మంగళవారం నల్లగొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో తెలంగాణ రాష్ట్ర విద్యా కమిషన్ ఆకునూరి మురళి అధ్యక్షతన విద్యపై నిర్వహించిన ప్రజాభిప్రాయానికి పలువురు విద్యావేత్తలు, మేధావులు, అధ్యాపక ఉపాధ్యాయులు, సంఘాల ప్రతినిధులు, ప్రాథమిక విద్య నుండి మొదలుకొని యూనివర్సిటీ విద్య వరకు ప్రొఫెసర్లు, తల్లిదండ్రులు, విద్యార్థులు హాజరై ఆయా స్థాయిలలో విద్యను పటిష్టం చేసేందుకు వారి అభిప్రాయాలను తెలియజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ ఏ మురళి మాట్లాడుతూ విద్యా వ్యవస్థలో సమగ్ర విధానాన్ని అభివృద్ధి చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర విద్యా కమిషన్ను ఏర్పాటు చేసిందని తెలిపారు. ఇందులో భాగంగా అన్ని జిల్లాలలో వివిధ స్థాయిలలో అందరి అభిప్రాయాలను తీసుకుంటున్నామని, కళాశాలలు, పాఠశాలలు సందర్శించి యూనియన్లు, మేధావులు, విద్యావేత్తలతో అభిప్రాయాలను తీసుకుంటున్నట్లు చెప్పారు. సమగ్ర విద్యా విధానాన్ని రూపొందించడంలో ప్రజల అభిప్రాయాలు ప్రభుత్వానికి నివేదిస్తామన్నారు. గత 10 సంవత్సరాలలో తెలంగాణలో ప్రభుత్వ విద్య బాగా ఇబ్బందుల్లో ఉందని, విద్యారంగంలో చాలా సమస్యలున్నాయని, ప్రత్యేకించి ప్రభుత్వ సంస్థలో విద్యార్థుల నమోదు బాగా పడిపోయిందని తెలిపారు. రాష్ట్రంలో పటిష్ట విద్యా వ్యవస్థ ఏర్పాటు కోసం రాష్ట్ర ప్రభుత్వం విద్యా కమిషన్కు అప్పజెప్పిన పనిపై తాము సీరియస్గా దృష్టి కేంద్రీకరించి పిల్లలు, తల్లిదండ్రులు, ఫ్యాకల్టీ అందరితో సంప్రదించి సలహాలు, సూచనలు తీసుకుంటున్నామని, ఇప్పటి వరకు 2 జిల్లాలలో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించామని, నల్లగొండ జిల్లా మూడవదని, సమస్యలన్నింటినీ ప్రభుత్వానికి నివేదిస్తామని, ఏం చేస్తే విద్యార్థులకు, తల్లిదండ్రులు, ప్రజలకు మేలు జరుగుతుందో అలాంటిది ప్రభుత్వానికి నివేదిస్తామని ఆయన తెలిపారు. ప్రజాభిప్రాయ సేకరణకు హాజరైన జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి స్వాగతోపన్యాసం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో విద్యాశాఖలో పెను మార్పులు తీసుకొచ్చిందని, ఇందులో భాగంగా విద్యార్థుల మెస్ ఛార్జీలను 40% పెంచిందని తెలిపారు. నాణ్యమైన విద్యతో పాటు భోజనాన్ని అందించేందుకు రాష్ట్ర స్థాయి నుండి బహుళ క్రమశిక్షణ బృందాల ఏర్పాటు చేయడం జరిగిందని, ఇందులో భాగంగా నల్లగొండ జిల్లాలలో సైతం వివిధ శాఖల అధికారులతో బృందాలను ఏర్పాటు చేశామని, వారు ఎప్పటికప్పుడు పాఠశాలలు, వసతి గృహాలు, రెసిడెన్షియల్ పాఠశాలల్లో తనిఖీలు నిర్వహించి నాణ్యమైన భోజనం, గుణాత్మక విద్యకై చర్యలు తీసుకుంటున్నామని, జిల్లాలలో ఇప్పటి వరకు నాణ్యమైన మధ్యాహ్న భోజనం, గుణాత్మక విద్యను అందించడంలో సత్ఫలితాలను ఇస్తున్నందుకు సంతోషంగా ఉందని వారు తెలిపారు.
చాలా సమస్యలు ఉన్నవి. ఈరోజు ప్రభుత్వ విద్యా సంస్థలలో ఎన్రోల్మెంట్ అనేది డ్రాస్టిక్గా కిందికి పడిపోతుంది. అదంతా కూడా గత 10 సంవత్సరాల పరిపాలనకు సంబంధించిన వ్యవహారం. నేను పొలిటీషియన్ కాదు, బట్ నేను చూశాను కాబట్టి క్లియర్గా ఒక అడ్మినిస్ట్రేటర్గా, ఒక విద్యావేత్తగా మాట్లాడుతున్నాను నేను. సో గవర్నమెంట్ మాకు ఇచ్చిన మ్యాండేట్ ప్రకారము మేము ఈ పనిని చాలా సీరియస్గా తీసుకున్నాము. అందుకని దీనికి విద్యకు సంబంధించిన అందరితోని తల్లిదండ్రులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, సివిల్ సొసైటీస్ కావచ్చు, టీచర్సు, ఫ్యాకల్టీ, ప్రభుత్వ అధికారులు, విద్యాధికారులు అందరితో కూడా చాలా సీరియస్గా సంప్రదింపులు జరుపుతున్నాము. ఇప్పటికే గత 2.5 నెలల్లో మేము డజన్ల కొద్దీ స్కూళ్ళు తిరిగాము, గవర్నమెంట్ స్కూళ్ళు తిరిగాము, రెసిడెన్షియల్ స్కూల్స్ తిరిగాము, అట్లాగే ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ కాలేజీలు, విశ్వవిద్యాలయాలు, టీచర్స్ యూనియను, అట్లాగే లెక్చరర్స్ యూనియను, అట్లాగే కమర్షియల్ ప్రొఫెసర్స్ యూనియన్స్, ఫ్యాకల్టీ అందరితో కూడా మాట్లాడుతున్నాము. సో ఇది ఒక ఈరోజు జరిగినటువంటి నల్గొండలో పబ్లిక్ హియరింగ్ అనేది ఇంకొక విధానము. దీనికి సంబంధించి ప్రతి జిల్లాలో కూడా మేము ఇలాంటి పబ్లిక్ హియరింగ్ అన్ని రకాల స్టేక్ హోల్డర్స్తో కూర్చొని ఈ సమస్యలు వింటున్నాం. మేమేం స్పీచ్లు ఇవ్వటం లేదు, వాళ్ళు చెప్పిన సమస్యలు విని రాసుకుంటున్నాము. సో మొత్తం రాష్ట్రంలో అన్ని మూలలు తిరిగిన తర్వాత గ్రామాలు, జిల్లా హెడ్ క్వార్టర్స్ ఈ పబ్లిక్ హియరింగ్స్ విన్న తర్వాత ఎవ్వి ప్రజలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఎవి బాగా అనిపిస్తాయో, ఏం చేస్తే విద్యా విధానము అభివృద్ధి చెందుతుందో, ఏం చేస్తే కోట్ల కొద్దీ విద్యార్థులకు సంబంధించిన ఒక మంచి భవిష్యత్తు నిర్మాణం జరుగుతుందో అలాంటివి మేము రికమెండేషన్స్ని ప్రభుత్వానికి ఇవ్వబోతున్నాము. సో అది కూడా దఫాదఫాలుగా ముందు స్కూళ్ళకు సంబంధించి, బడులకు సంబంధించినటువంటి విధానాన్ని ఇవ్వబోతున్నాము. దాని తర్వాత కాలేజీలకు సంబంధించి, దాని తర్వాత విశ్వవిద్యాలయాలకు సంబంధించి, దాని తర్వాత టెక్నికల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఇవ్వడానికి మేము ప్రిపేర్ అవుతున్నాము. సో దీంట్లో భాగంగా ఈరోజు నల్గొండకు రావడం జరిగింది. ఇక్కడ పబ్లిక్ హియరింగ్ చాలా బాగా జరిగింది. అందరూ కూడా చాలా ఫ్రీగా, ఓపెన్గా వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. అవన్నీ మేము నోట్ చేసుకున్నాము. సో ఇలాంటి అభిప్రాయాలు కూడియడంగా అన్ని జిల్లాల్లో కూడా ఇలాంటి ఫీడ్బ్యాకే మాకు వస్తుంది. సో ఇవన్నిటిని కూడా మేము ప్రభుత్వంతో కూడా ఎప్పటికప్పుడు డిస్కస్ చేసి మా రికమెండేషన్స్ రూపొందిస్తాము. ధన్యవాదాలు.
పిల్లలు 9th class, 8th class చదువుతున్నారు. మేము గవర్నమెంట్ బాయ్స్ స్కూల్లో మా పిల్లలు చదువుతున్నారు. సార్, మాకు వచ్చేసి సైన్స్ అంటే సైన్స్ సబ్జెక్ట్ పరంగా చెప్తున్నారు, బుక్లో ఉన్నది, కానీ ల్యాబ్ లేదు. కంప్యూటర్స్ ఉన్నాయి కానీ కంప్యూటర్ చెప్పేటోళ్ళు లేరు. ప్లస్ లైబ్రరీ లేదు. వచ్చినామా అంటే పిల్లలు చదువుతున్నారు కానీ సైన్స్ పరంగా మాకు ఎక్స్పెరిమెంట్ చూపిస్తుంటే కదా పిల్లలకు తెలిసేది. అందుకనే ఓన్లీ సబ్జెక్ట్ పరంగా బుక్లో ఉన్నది కాకుండా చూపించేటట్టు సైన్స్ ఇట్లా కావాలని కోరుకుంటున్నాను.
అంబేద్కర్ యూనివర్సిటీలో ఏం చేశాను, పీజీ ఎంఎస్సి మ్యాథమెటిక్స్ వేశాము. మేము ఒక 15 మెంబర్స్ దాకా మేము అంటే సండే సండేనే కదా సార్ ఓపెన్ యూనివర్సిటీ అంటే సండే సండే మేము ఎవ్రీడే అంటే సండే సండే మేము కాలేజ్కి వెళ్ళాము. కానీ అక్కడ ఏంటి అంటే లెక్చరర్స్ రాలేదు. అక్కడ సార్ అడిగితే ఏమని చెప్పారు అని అంటే.
అమ్మా?
సార్, పేరెంట్ అండ్ ఆల్సో అంటే వచ్చి చెప్పలేకపోతున్నామని చెప్పారు. అప్పుడు ఏంటి అంటే మేము చాలా వరకు లాస్ అయినాం సార్. అక్కడ సబ్జెక్ట్స్ అంటే సబ్జెక్ట్ మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం లాస్ అయినాం. ఎగ్జామ్కి వెళ్ళేసరికి మేము ఏ విధంగా రాయగలం చెప్పండి సార్. ఇప్పుడు మేము హౌస్ వైఫ్ కాబట్టి మేము ఓపెన్ యూనివర్సిటీలో అడ్మిషన్ ఇచ్చాము కాదా అండి? అవునా కాదా సార్? ఎందుకనంటే
ఇది నేను చెప్పేది అక్యురేటో కాదో నాకైతే తెలియదు, బట్ నా ఎక్స్పీరియన్సెస్లో నేను చెప్తున్నా. ఇప్పుడు కరెంట్ ఎడ్యుకేషన్ అనేది మాకు ఇప్పుడు లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ సోషల్ తీసుకొని చెప్తా. ఇప్పుడు ఎప్పుడో 12th world wars గురించి చెప్తున్నారు. ఒకవేళ నేను వరల్డ్ వార్స్ గురించి ఎందుకు చెప్పినా అంటే ఇక్కడ మీరు అందరు నాలెడ్జ్ ఉన్నారు కాబట్టి నాకు చెప్తారు. ఎందుకంటే దాని నుంచి మీరు స్ఫూర్తి పొంది మన దేశం మీద భక్తి ఉండాలి కదా. దేశం మీద భక్తి ఉండడం ముఖ్యమా, లేకపోతే కరెంట్ మన సిచ్యువేషన్లో ఉన్న ప్రాబ్లమ్స్కి మనం సొల్యూషన్ వెతకడం ముఖ్యమా? అంటే ఇప్పుడు సొల్యూషన్ వెతకడమే ముఖ్యం కదా. అయితే ఈ సొల్యూషన్ వెతికే క్రమంలోనే టెక్స్ట్ బుక్స్లో కూడా ఆ నాలెడ్జ్ ఇవ్వాలని అనుకుంటున్నా. అయితే సిలబస్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు సిలబస్ ఎక్కువ అవుతుంది, మాకు ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ అవుతుంది. ఇప్పుడు నాకు అప్రాక్సిమేట్గా 61 చాప్టర్స్ ఉంటాయి తెలుగు టు సోషల్ వరకు. ఆ సిలబస్ని కొంచెం మాకు తగ్గించాలి, ఇంకా అప్డేటెడ్గా ఉన్న ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వాలి. అంతేగాని ఎప్పుడో పాతవి జరిగినవి మాకు అవి అవసరం లేదు. ఇప్పుడు మేము యుద్ధాలు చేయమంటారు అవి నాలెడ్జ్ తీసుకొని? అందుకే మాకు పాత నాలెడ్జ్ వద్దు, మాకు కొత్త నాలెడ్జ్ కావాలి, అప్డేటెడ్ ఉన్నది కావాలి. ఇంకా స్కూల్ టైం సార్, మార్నింగ్ వెళ్తాము 9:30కి, 9:30కి వెళ్తాం, ఈవినింగ్ 4:15కి వస్తాం.
కాంటెంపరరీ ఇష్యూస్ కూడా ఉన్నాయండి సోషల్లో.
9 to ఇప్పుడు మాకు స్టడీ అవర్ ఉంది కాబట్టి 5:15 అవుతుంది. ఇంత టైం మళ్ళీ ఇంటికి వెళ్ళగానే నేనైతే తినను, ఏం తినకుండా మళ్ళీ చదువుకోవడం అవుతుంది. మార్నింగ్ తొందరగా లేవాలి, ఇదే రొటీన్ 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 అవుతుంది. అందుకే స్కూల్ టైం ఏమైనా తగ్గించారు అనుకోండి, మాకు ఇంకా ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా ఏమైనా తెలుస్తుంది బయట నేర్చుకోవడానికి గిట్ట. స్కూల్ టైంని కొంచెం తగ్గిస్తే మాకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా బేసిక్ స్కిల్స్ సార్, నార్మల్గా ఇప్పుడు బేసిక్ స్కిల్స్ అంటే ఎవరికైనా ఏముంటుంది, హ్యాండ్ రైటింగ్ మంచిగా ఉండడం కానీ. మా సార్ మాకేం చెప్పారంటే 10th class మీకు మంచి మార్క్స్ రావాలంటే మంచి హ్యాండ్ రైటింగ్ ఉండాలి అంటారు. కానీ హ్యాండ్ రైటింగ్ నేర్పించే వాళ్ళు మాకు అంతా లేరు. అయితే హ్యాండ్ రైటింగ్ బుక్స్ కొనుక్కుంటే వచ్చేస్తుంది అంటారు, బట్ అట్లా కంటే ఏదైనా హ్యాండ్ రైటింగ్ మంచిగా నేర్పించే, నేను ఫోన్లో దీని గురించి చూసిన, అయితే సిద్దిపేటలో ఉన్న ఒక సార్ అనేవారు వాళ్ళకి క్లాస్లో మంచి హ్యాండ్ రైటింగ్ స్టూడెంట్స్కి నేర్పిస్తున్నారు అని. మాకు కూడా అలాంటి హ్యాండ్ రైటింగ్ నేర్పించే వాళ్ళంటే బాగుంటుంది. అలానే రీడింగ్, మాకు ఇప్పుడు టెక్స్ట్ బుక్లో చూపించే ఆ రీడింగ్ కాకుండా రీడింగ్లో కరెక్ట్ ఈ స్పెల్లింగ్స్ ఇలా చదవాలి, ఇలా మంచిగా నేర్పిస్తే బాగుంటుంది. ఇంకా హ్యాండ్ రైటింగ్లో ఇలా ఈ మెథడ్స్లో రాయాలి, ఈ ఇన్ఫర్మేషన్ ఇట్లా ఎక్స్ప్రెస్ చేయాలి, ఇట్లా మంచిగా చెప్పాలి. ఇంకా అండర్స్టాండింగ్ మెథడ్స్లో కూడా మాకు మంచి అండర్స్టాండింగ్. అయితే బేసిక్గా మాకు సిలబస్ని తగ్గించండి మాకు ఎందుకంటే ఓవర్లోడ్ అవుతుంది ఇన్ఫర్మేషన్. సెకండ్ వచ్చేసి అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ కావాలి మాకు, పాతది మాకు అవసరం లేదు, ఎందుకంటే దాంతో మాకేం యూజ్ లేదు.
ఇంకా థర్డ్ వచ్చి స్కూల్ టైంని మాకు కొంచెం తగ్గించండి. ఇంకా బేసిక్ స్కిల్స్ని పర్ఫెక్ట్ చేయండి సార్. ఏంటి అంటే అవి హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేయడం, రీడింగ్ని ఇంప్రూవ్ చేయడం, ఇంకా మా రైటింగ్ని ఇంప్రూవ్ చేయడం, అండర్స్టాండింగ్ ఇంప్రూవ్ చేయడం.
We are giving ration cards to the poor, below poverty line, BPL, to the people who are poor. That means they are not having the money so to buy the daily groceries, all those. For those we are giving the ration card purpose, we are giving everything. Then every BPL family making their students study in the government schools. No student of that family is studying in government schools. Only some students. కొంతమంది ఫ్యామిలీ మాత్రమే, కొంతమంది పిల్లలు మాత్రమే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నారు. మిగతా పిల్లలు ఎందుకు చదవట్లేరు? వాళ్ళు ఎలాగో పూర్ కదా, వాళ్ళు ఎఫర్ట్ చేయలేరు, తిండికే ఎఫర్ట్ చేయలేకపోతున్నారు. మరి స్టడీకి ఎలా ఎఫర్ట్ చేస్తున్నారు? Quality of education is important here. ఎందుకు వాళ్ళు పూర్ అయినా కూడా మా పిల్లలు మంచిగా చదివితే ఫ్యూచర్ బాగుంటుంది అనే ఉద్దేశంతో గవర్నమెంట్ స్కూల్ని వాళ్ళు ప్రియారిటీ ఇవ్వకుండా ప్రైవేట్ స్కూల్స్ని ప్రియారిటీ ఇస్తున్నారు. So there is lacking of quality of education in the government schools. There is no quality of education. And again, as the students said here, there is no computer knowledge in the schools. Computer knowledge is very much important. If 10th class student don't know MS Office, MS Word, MS Excel, then how can he do further opportunities in the intermediate if he doesn't know here? I think my suggestion is, sir, to introduce a vocational course in the schooling also, or skilling course, so that till 10th, if they have a skilling or vocational course, by that they can start a business. If they are not interested in studies, they can do their career in that course as well. My suggestion is to include the vocational or skilling course and introduce the computer skilling, and also libraries also important in the schooling. If they read books, they can gain the knowledge.
Thank you అమ్మా. ఇంకా
And also English education is also important. So people in the schools are speaking.
Don't have books in the libraries. We are weaponless warriors in this war, sir. I have wasted my first year because of that. Specifically, నాకు చాలా ఎఫెక్ట్ అయ్యింది, and even few of my friends are affecting by this. I don't want the next generation should be affected as well as me. And అలాగే most of the lecturers are providing books from themselves, sir. But ఒక్కరికి ఇద్దరికి ఇవ్వగలుగుతాం కానీ అందరికి ఇవ్వలేరు కదా sir. So we want books in the library. And ఇంకో విషయం ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని చదువుకుంటూ వచ్చాం, వింటూ వచ్చాం, చెప్తూ వచ్చాం కదా sir. We are in the age, adolescent age, so physical activity is really important, sir. As a science student, I know the importance of physical activity in the life. We don't have a playground.
So ఇంకో విషయం ఏంటంటే సార్, మేము 9 o'clock వస్తాము, మాకు స్టడీ అవర్ జరుగుతుంది, ప్రేయర్ అవుతుంది, క్లాసెస్ స్టార్ట్ అవుతాయి, అండ్ దాని తర్వాత lunch, and we go to home like 4, 4:30. But దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ 6 వరకు వెళ్తారు సార్. మళ్ళీ యాజ్ అ బైపీసీ స్టూడెంట్స్గా మేము మాకు మళ్ళీ చదవాల్సి ఉంటుంది, డయాగ్రామ్స్ ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది, ఇప్పుడు ప్రాక్టికల్స్ అని ఉన్నాయి. సో వీటన్నిటిని మళ్ళీ ప్రిపేర్ చేసుకుని ఆల్మోస్ట్ 1-2 hours, 1-2 o'clock అవుతుంది సార్. సో మాకు అసలు మా హెల్త్ అనేది చాలా డిస్టర్బ్ అవుతుంది. When we're not fit with the health, how can we study well? And ఇంకో విషయం ఏంటంటే సార్, కొన్ని సబ్జెక్ట్స్, కొన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి, వాటిని ఎక్స్పెరిమెంటల్గా చేస్తేనే ఆ కాన్సెప్ట్ మనకు అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కెమిస్ట్రీ ఈక్వేషన్స్ ఉంటాయి సార్, ఒకటి రెండు అని ఉండవు సార్, చాలా ఈక్వేషన్స్ ఉంటాయి, అవన్నీ మనకి నేర్చుకోగలుగుతాం సార్. బట్ ఎక్స్పెరిమెంటల్గా చేస్తే అసలు ఆ ప్రాసెస్ ఎలా జరుగుతుంది, ఎందుకు అది అలా కలర్ చేంజ్ అవుతుంది, we can know కదా సార్. సో ఎక్స్పెరిమెంటల్గా మేము తెలుసుకోవడానికి కూడా మాకు ల్యాబ్స్ అనేవి సరిగ్గా లేవు సార్, అవి కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయి సార్. అండ్ ఇంకోటి కెమికల్స్ కూడా లేవు. సో ఇంకో విషయం ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మాకు ఓన్లీ టెక్స్చువల్ పరంగా కాకుండా ఎక్స్పెరిమెంటల్గా ప్రాక్టికల్గా కాన్సెప్ట్స్ చెప్తే we can learn more, we can understand the concept.
అమ్మ, got it, got it.
మొత్తం అన్ని వైర్స్ అన్ని బయటకు వచ్చేసి అసలు ఫ్యాన్స్ కూడా మంచిగా తిరగవు. ఇంకా ఫుడ్కి వచ్చేసి అయితే డే బై డే ఎగ్ పెడతారు. ఇంకా మాకు 9 o'clock to 4:15 దాకా ఎక్స్టెండ్ అయింది కాబట్టి ఇంకా ప్రేయర్ అవుతుంటే చాలామంది కళ్ళు తిరిగి ప్రేయర్లోనే పడిపోతుర్రు. వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేయాలంటే ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉండదు. బ్రేక్ఫాస్ట్ కూడా తిని రాకుండా స్కూల్కి వచ్చేస్తూ ఉంటారు. ఇంకా మేము 10th కాబట్టి ఇంకా మాకు స్టడీ అవర్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి. మేము వెళ్ళేసరికి మాది కొంచెం దూరంగా ఉంటుంది స్కూల్ నుంచి, వెళ్ళేసరికి 6:30 అలా అవుతుంది. ఇంకా మేము చదవడానికి ఇంకా టైం సరిపోవట్లేదు. ఇంకా సైన్స్ బయాలజీ చెప్పడానికి ఒక ల్యాబ్ అనేదే లేదు. అక్కడ ల్యాబ్లో వచ్చేస్తే ఏమేమో ఉంటాయి, అసలు ప్రాక్టికల్స్ చేయడానికి అసలు సరిగ్గా ఉండవు. ఇంకా ఫుడ్ ఉంటే ఒక్కొక్కసారి తినడానికే కష్టం అవుతుంది. ఇంటి దగ్గర తినాలంటే టైం ఉండదు. స్కూల్లో వచ్చి తిందామంటే అవేమో బియ్యం బియ్యం ఏమేమో ఉంటాయి.
నాన్న academics okay, food problem.
10th class, T Maruti Kumar, school GHS Battuguda, Nalgonda. Government స్కూల్కి అందరు రావాలంటే ఫస్ట్ టీచర్ల మీదనే నమ్మకం లేదు. టీచర్స్ వాళ్ళు పిల్లల్ని వాళ్ళ అంటే చదువుకుంటున్నారు కానీ వాళ్ళు హయ్యర్ పూర్ రిచ్ అవుతున్నారు, వాళ్ళ పిల్లలకి వేరే ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తున్నారు. కానీ వాళ్ళు టీచింగ్ చేస్తున్నారు, కానీ వాళ్ళు మాత్రం గవర్నమెంట్ స్కూళ్ళకి పంపిస్తలేరు. అంటే వాళ్ళ విద్య, వాళ్ళ టీచింగ్ మీద టీచర్స్కి నమ్మకం లేదు. అది పేరెంట్స్కి ఎలా నమ్మకం ఉంటుంది? పేరెంట్స్ కూడా నమ్మట్లేదు. టీచర్స్ ఎవరు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఎవరినైనా క్వశ్చన్ చేయండి, ఏ టీచర్ కూడా వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో పంపిస్తలేరు. అది పేరెంట్స్ ఎలా పంపిస్తారు చూడు, వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేదు.
అయిపోయిందన్న, పాయింట్.
మరి ప్లస్ కెరియర్ గైడెన్స్ కూడా లేదు మాకు 10th క్లాస్లో. నెక్స్ట్ ఇంటర్లో ఎడ్యుకేషన్ ఎలా ఉండాలి, అసలు ఇంటర్ పోతే 10th అయిపోతే ఏం చేయాలో కూడా మాకు ఇంతవరకు తెలియదు. ఇంకో 3 మంత్స్ అయితే 10th అయిపోతుంది, అది ఎవరు చెప్పట్లేదు. అదే చెప్తే మాత్రం మాకు కొంచెం ప్లస్ అవుతుంది.
అంటే మీకు స్కూల్ లెవెల్లో కౌన్సిలింగ్ కావాలి.
కావాలి,
నెక్స్ట్ ఏ సబ్జెక్ట్ చదువుకుంటే ఫ్యూచర్ ఎలా ఉంటుంది, కౌన్సిలింగ్ కావాలి.
ఏ కోర్సు తీసుకుంటే ఏమవుతుందో కూడా తెలియదు. ఫ్యూచర్ అసలు మాకు కొంచెం కూడా మైండ్లో మీరు ఏమవుతారు నెక్స్ట్ డే అంటే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు మాకు. ఏ కోర్సు తీసుకుంటే ఏ జాబ్ వస్తుందో కూడా తెలియదు మాకు. మాకు స్పెషల్గా క్లాసెస్ కావాలి, కెరియర్ గైడెన్స్ మీద కొంచెం అవగాహన ఉండాలి. ఫిజిక్స్ అయితే అస్సలు అర్థం నాకు అయితే చెప్పుకుంటే బాగా అనిపిస్తుంది. ఫిజిక్స్ నాకు అసలే అర్థం కాదు. మళ్ళీ ఏమైనా చెప్తే మళ్ళీ స్కూల్లో ఫీల్ అవుతారేమో కానీ ఫిజిక్స్ అస్సలే అర్థం కాదు సార్. ఏమనంటే ఇక మళ్ళీ చెప్తున్నా విను, చెప్తున్నా విను, ఇట్లా అర్థం చేసుకోవాలండి.
మీ ఫిజిక్స్ టీచర్ రెగ్యులర్గా వస్తాడా?
వస్తారు, రోజు చెప్తారు.
రోజు వస్తాడా? టైంకి వస్తాడా?
స్పెషల్ కూడా క్లాసెస్ తీసుకోవడం కూడా నాకు అర్థం కాదు.
ఎందుకు అర్థం కాదు? ప్రాక్టికల్స్ కావాలా లేకపోతే?
ప్రాక్టికల్స్ ఉండవు అసలు. కెమికల్స్ అంటారు, కెమికల్స్ ఎట్లుంటాయో కూడా తెలియదు. 2 కెమికల్స్ కలిపితే ఎట్లా చేస్తారు సార్? ఇంతవరకు ఎక్స్పెరిమెంట్స్ ఏ ఉండవు. ఏమనంటే యూట్యూబ్ క్లాసెస్ ఒక్క ఫోన్ పట్టుకొని చూపిస్తారు, అది మాత్రం మాకు డిజిటల్ క్లాసెస్ ఇంతవరకు ఒక్క క్లాస్ కూడా జరగలేదు. ప్రతి ఒక్క స్కూల్లో ఆపర్చునిటీ ఉంది, అది ప్రైవేట్ స్కూల్లో పంపించడానికి కూడా అదే కారణం. మీకు ఏమైనా క్లాస్ జరుగుతుందా? నో ల్యాబ్స్, నో ఎక్స్పెరిమెంట్స్, ఏది లేదు. ఏమనంటే ఫిజిక్స్ గురించి ఏది తెలియదు మాకు. అదే సార్ అయితే చెప్తాడు, టెక్స్ట్ బుక్లు ఉంది అలా ఉంచు, అది అట్లా జరుగుతుంది, బొమ్మ ఉంది అది జరుగుతుంది. ఏది సార్ టెక్స్ట్ బుక్ ఓన్లీ మాకు టెక్స్ట్ బుక్ కాదు ఫిజిక్స్ అంటే. సైన్స్కి టెక్స్ట్ బుక్ నో. మాకు ఓవరాల్గా చెప్పాలి, బయట జరిగే దాని గురించి చెప్పాలి. కానీ ఫిజిక్స్ టెక్స్ట్ బుక్ మాత్రం not. Text బుక్లు ఉండే చదువుకోవాలి, చదివితే బ్రెయిన్కి ఎక్కుతారు, చదివితే ఏమెక్కుతుంది, అలా ఉండే ప్రాబ్లమ్స్ ఈక్వేషన్స్ అయ్యే ఉంటాయి.
పెద్దలు చాలామంది యూనివర్సిటీ నుంచి మాధ్యమిక విద్య అందరి వరకు చెప్పారు, పిల్లలు కూడా చెప్పారు. అయితే బునాది ప్రాథమిక విద్య, ప్రాథమిక విద్యల మార్పులు వచ్చినప్పుడే ఇవన్నిటికీ ఇప్పుడు మనం మన పెద్దలు చెప్పిన అన్నిటికీ పరిష్కారం వస్తుంది. ప్రైవేట్ స్కూల్కు ప్రభుత్వ పాఠశాలకు పోల్చినప్పుడు మాకేమో 5 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాతనే మా పాఠశాలలో పిల్లల్ని చేర్చుకోమంటున్నారు. అక్కడ మేము ప్రీ ప్రైమరీ పాఠశాలను కూడా ఇచ్చి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతున్నారు. మా దగ్గర ఎవరు మిగులుతలేరు. ఇంకొకటి 2020 NEP 2020లో అంగన్వాడీకి ప్రైమరీ ప్రీ ప్రైమరీ దాంట్లో పెట్టాలంటారు. అది పెట్టినట్టయితే ఇప్పటికే అంగన్వాడీలో ఎవరు పిల్లలు లేరు. కాబట్టి ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ కూడా ప్రభుత్వ పాఠశాల ఆధ్వర్యంలోనే జరపాలి. ప్రీ ప్రైమరీ నుంచి 5వ తరగతి వరకు ప్రైమరీ ఎడ్యుకేషన్, 6th నుంచి అన్ని పాఠశాలలలో ఇంటర్మీడియట్ పెట్టడం సాధ్యం కాదు కాబట్టి సాధ్యం ఉన్న కాడ +2 పెట్టాలి, సాధ్యం కాని కాడ 10th వరకు ఎడ్యుకేషన్ని అక్కడ అంటే 2 దొంతర్లలో ఉంచాలనేది primary education, high school education నా ఒపీనియన్. అదేవిధంగా పాఠశాలలో చాలామంది ఇలా క్లాస్కు ఒక టీచర్ ఉండాలి, 75 మంది పిల్లలు ఉంటే తప్పకుండా క్లాస్కు ఒక టీచర్ ఉండే విధంగా చూడాలి, హెడ్ మాస్టరు ఉండాలి. దూరం నుంచి వచ్చే పిల్లలకు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు పిల్లలు
దాదాపు ఒక 14 ఇయర్స్ నుంచి ప్రాథమిక విద్యా టీచర్గా నేను పనిచేస్తున్నాను sir, government teacher sir. Sir ఇక్కడ ఏంటంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ నిజంగా సార్, నా పేరు Udavath Lachhiram sir, Lachhiram Naik sir, school MPPS Damera Bheemanapalli sir, Marriguda mandal. ఇక్కడ ఏంటంటే సార్, ఎవరైనా ఏ టీచర్ అయినా ఇప్పుడు మా యూనియన్స్ కూడా ఉన్నాయి సార్, అధికారులు కూడా ఉన్నారు. ప్రాథమిక విద్య అనేది అనాదిగా అయిపోయింది సార్, అంటే అనాథ అయిపోయింది, ఎవరు కూడా పట్టించుకోవడం లేదు సార్. ఎవరున్నా మాకు ఎమ్మెల్సీలో ఓటు హక్కు లేదు, మీతో మాకు అవసరం ఏందే, ఎవరు కూడా వచ్చి మాట్లాడతారు కానీ దాన్ని ఇంప్లిమెంట్ అయ్యే స్థితిలో లేదు సార్. నిజంగా ఈరోజు ఇప్పుడు సార్ అన్నారు 75 మందికి అందరు టీచర్స్ ఉండాలని అన్నారు సార్. నేను 75 మంది కాదు సార్, ఫస్ట్ వనరు ఉన్నప్పుడే అక్కడ నుంచి మనకు వస్తారు సార్. మనకు సోర్సెస్ లేనప్పుడు ఎవరు సార్ పంపిస్తారు పిల్లల్ని మన స్కూల్కి? ఖచ్చితంగా పాఠశాల ఆకర్షణీయంగా కనపడాలి సార్. ఈనాడు మా అమ్మ ఆదర్శ కమిటీ కావచ్చు, మన ఊరు మన బడితోటి ఇంప్లిమెంట్ కావచ్చు, కొన్ని దశల్లో కొన్ని ఒక 25-50% లోపలనే సార్ పురోగతి అయింది. బిల్డింగ్లు చూస్తే ఈ రోజు అంతా మొత్తం కూడా వర్షంతో కారుతూ నల్లగా మారినటువంటి రూపురేఖలు ఉన్నాయి సార్ బడికి. అదే ప్రైవేట్ స్కూల్ చూస్తే చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది సార్. అదొకటి సార్ పిల్లలు రాకపోవడానికి కారణంగా నేను భావిస్తున్నాను సార్. ఇంకోటి బెంచెస్ అవి బాగానే ఉన్నాయి సార్, గ్రీన్ బోర్డులు అన్ని బాగానే వచ్చినాయి సార్. కానీ ఆ రూమ్స్ గోడలు పగిలి ఉన్నాయి, సరిగా వెంటిలేటర్ ఉండదు, అదొక ముఖ్య కారణం సార్. కనీసం 50 మంది ఉన్న ప్రాథమిక పాఠశాలను డెవలప్ చేయాల్సిందిగా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా సార్. కనీసం 50 మంది ఉన్న టీచర్స్ పిల్లలు ప్రాథమిక విద్య ఎక్కడో ఒక చోట కొన్ని స్ట్రెంత్ మాత్రం కొన్ని చోట్ల మాత్రమే ఉంది సార్. ఇప్పుడు అంతా చాలా చోట్ల 19, 20, 30 మంది తోటి నడుస్తున్న పాఠశాలలు, ఏకోపాధ్యాయ పాఠశాలలు, ఇద్దరున్న ఉపాధ్యాయుల పాఠశాలలు ఎక్కువగా కనిపిస్తున్నాయి సార్.